నిన్న లడాక్ వద్ద ఒక విచిత్రం జరిగింది చూడండి. మన ఇండియన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు ఒక 5 మంది పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అంటే చైనా యొక్క ఆర్మీ, సో వీళ్ళకి సంబంధించిన ఒక 7గురు, మీకు మంచి టేబుల్ ఉంది, ఇటువైపు కుర్చీలు అటువైపు కుర్చీలు, ప్లేట్లు, గ్లాసులు, మళ్ళీ అక్కడ ఏదో ఆహారం. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే Indian army people's liberation army ఏదో ఒక పార్టీ చేసుకున్నారు. సో మొన్నే ఒక వీడియోలో మాట్లాడాను, సేవా మెడల్ ఇచ్చారు, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీళ్ళు తరిమి తరిమి కొట్టారు కాబట్టే మెడల్స్ ఇచ్చారు, ఇవన్నీ నేను మాట్లాడాను. కానీ నిన్న చూడండి జనవరి 22 విచిత్రం, మీకు భారత సైనికులు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన ఈ సైనికులు వాళ్ళకి నేర్పిస్తున్నారు. 1 2 3 చెప్పండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే వాళ్ళందరూ అతి కష్టం మీద జై శ్రీరామ్ జై శ్రీరామ్. సో ఇది చూడడానికి అంటే ఈ వీడియో ఎంత వైరల్గా సర్క్యులేట్ అవుతుందంటే ఇవాళ వరకు మీకు చైనా గవర్నమెంట్ కానీ ఇండియన్ గవర్నమెంట్ లేదా ఇండియా యొక్క డిఫెన్స్ రంగానికి సంబంధించి ఏ ఒక నాయకుడు కూడా కన్ఫర్మ్ చేయడం లేదు. ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఈ వీడియో ఎలా బయటకు వచ్చింది, నోబడి నోస్. కానీ ఈ వీడియో మాత్రం చాలా పెద్ద లెవెల్లో వైరల్గా సర్క్యులేట్ అవుతుంది. ఎందుకంటే మన బద్ద శత్రువు చైనాకు సంబంధించిన ఆర్మీ వాళ్ళు, వాళ్ళ సైనికులు జై శ్రీరామ్ అని చెప్పి రామ మందిరం ఇనాగరేషన్ రోజు మీకు లడాక్ దగ్గర, ఖచ్చితంగా ఇది లడాక్ అని చెప్పొచ్చండి, ఎందుకంటే వెనక మంచు కొండలు ఉన్నాయి, మీకు ఎక్కడా చెట్లు అనేవి కనిపించడం లేదు. ఒకవేళ మీరు అరుణాచల్ ప్రదేశ్ అన్నారనుకోండి, మీకు ఆ కొండల్లో బాగా మీకు దట్టమైన అడవులు ఉంటాయి. సో ఇక్కడ ఇది ప్లెయిన్గా ఉంది కాబట్టి 100% ఇది లడాక్ దగ్గరే, లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గరే ఇలాంటి ఒక విచిత్రం జరిగిందని 100% మనమైతే చెప్పొచ్చు. కావాలంటే మీరు కూడా ఆ ఇమేజెస్ చెక్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రపంచ స్థాయిలో ఇది ఒక అయోధ్య అన్నారు, రామ మందిరం అన్నారు, రామ్లాలా యొక్క ప్రాణప్రతిష్ఠ అన్నారు, కానీ ఇది ఒక గ్లోబల్ ఈవెంట్గా మారడము అనేది చాలా చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఇప్పుడు న్యూ జెర్సీ లాంటి ప్రాంతంలో చూసారనుకోండి, ఒక 25 అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని వీళ్ళు ఆవిష్కరిస్తున్నారు. ఎక్కడ? న్యూ జెర్సీలో. మీకు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అమెరికాలో దగ్గర దగ్గర 10 రాష్ట్రాల్లో 40 బిల్ బోర్డ్స్ అండి. చెప్తున్నా కదా, ఇది ఒక గ్లోబల్ ఈవెంట్. మీకు అయోధ్యలో జరుగుతుంది, భారతీయులకు సంబంధించింది లేదా హిందువులకు సంబంధించింది అలా కాదు, ప్రపంచమంతా కూడా. మీకు ఇంకా చెప్పాలంటే మెక్సికోలో మీకు the first Ram Mandir, the first Hanuman Mandir అని చెప్పి వీళ్ళు ఓపెన్ చేసి భారీ ఎత్తున పూజలు ఎక్కడా? మెక్సికోలో. సో అలాగే మీకు ఆస్ట్రేలియాలో చూసారనుకోండి, మీకు ర్యాలీలండి. మీకు జనవరి 20 నుంచి కూడా ఎక్కడ పడితే అక్కడ మీకు ఈ కాషాయ జెండాలు పట్టుకొని వీళ్ళు పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించడము అనేది నిజంగానే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా యూకే అన్నారు, యునైటెడ్ కింగ్డమ్ అన్నారు అనుకోండి, దగ్గర దగ్గర 250 ఆలయాలు ఉన్నాయి. మీకు ఎక్కడ చూసినా ప్రార్థనలు, పూజలు, మీకు పెద్ద ఎత్తున ర్యాలీలు. సో ఇవన్నీ వరల్డ్ వైడ్ మీకు రాముడికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఏంటి, అసలు హిందూ మతానికి ప్రపంచం ఇస్తున్న ఆ గౌరవం ఏంటి, ఇదంతా క్లియర్గా కనిపిస్తుంది. కానీ వీటన్నిటికన్నా ఆశ్చర్యం ఏమిటి అంటే చైనా వాడు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి అలా నినాదాలు చేయడము, మీకు అక్కడ వాళ్ళు మన సైనికులతో కలిసి ఏదో ఒక పెద్ద లెవెల్లో పార్టీ చేసుకోబోతున్నాము, వీళ్ళు అద్భుతమైన ఆహారం ఇస్తున్నారు, ఇవాళ భారత్లో ఒక ప్రత్యేకమైన రోజు అని వాళ్ళైతే అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే జనవరి 15 ఇండియన్ ఆర్మీ డే రోజున మీకు ఈ సీడేషన్ అప్పుడు చెప్తున్నాం పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని మనం ఎలా ఎదుర్కొన్నాము, సో ఈ శత్రుత్వం అనేది ఇంకా ఎంతకాలం ఉంటుంది, ఎన్నో రకాలుగా మిలిటరీ టాక్స్ ఈ రోజు వరకు లడాక్ దగ్గర ఈ స్టాండ్ ఆఫ్ అలాగే కొనసాగుతుంది. ఈ టైంలో ఇలాంటి ఒక వార్త మీరు ఆ ట్విట్టర్లో చూసారనుకోండి, అబ్బా చైనాకు భారత్ మీద ఇంత ప్రేమ, అమెరికా గమనించు, we are overwhelmed, అసలు ఇంతలాగా మమ్మల్ని మీరు ప్రేమిస్తారా, అభిమానిస్తారా, సో మా రాముణ్ణి మీరు మీ దైవముగా కొలుస్తారా, సో ఇదంతా కూడా ట్విట్టర్లో విపరీతమైన మెసేజెస్. కానీ ఇంకొక దేశాన్ని మీరు గమనించాలి, పాకిస్తాన్. ఎంత విచిత్రమో చూడండి, వాళ్ళ కేర్ టేకర్ ప్రధానమంత్రి కక్కర్ మాట్లాడుతున్నాడు, ఇది చాలా దారుణము, అయోధ్యలో రామాలయము అనేది ఈ సంఘటన నేను ఖండిస్తున్నాను. అంటే చరిత్ర తెలియనప్పుడు, మీ జాతి ఏంటో తెలియనప్పుడు ఇలాంటి వార్తలు, ఇలాంటి స్టేట్మెంట్సే కదండి మీరు ఇస్తారు. ఫ్రెండ్స్ చూడండి, బాబర్ అనబడే ఈ చక్రవర్తి భారతదేశానికి వస్తున్నప్పుడు మీకు ఇతను పెర్షియా, ఉజ్బెకిస్తాన్ నుంచి మీకు భారత్లోకి వచ్చాడండి. భారత్ అంటే ఏంటండి? ప్రస్తుతం ఉన్న ఇండియా, పక్కనున్న పాకిస్తాన్, దాని పక్కనున్న బంగ్లాదేశ్, ఇంకా ఆఫ్ఘనిస్తాన్. సో వీటిని కలిపితేనే మనం భారత్ అంటాం. అంటే ఆ రోజుల్లో పాకిస్తాన్ అనబడే దేశం లేదు, అందులో నివసించే వాళ్ళు ఎవరూ కూడా ఇస్లాం మతానికి చెందిన వాళ్ళు కారు. అంటే మెల్లమెల్లగా బాబర్ వచ్చిన తరువాత వీళ్ళు కన్వర్ట్ చేయడం మొదలుపెట్టారండి. మీకు ముఘల్ సామ్రాజ్యము అన్నప్పుడు మేము చెప్పినట్టు వినండి, వినకపోతే మిమ్మల్ని దారుణంగా మేము హత్యలు చేస్తాము, ముందు మీరందరూ కన్వర్ట్ అవ్వండి అంటే ఈ హిందువులంతా భయపడిపోయి వీళ్ళు ఇలా ఇస్లాంలోకి కన్వర్ట్ అయ్యారు. కాబట్టి ఇవాళ పాకిస్తాన్ అనబడే దేశంలో నివసించే వాళ్ళంతా కూడా ఒకప్పుడు హిందువులే, కన్వర్ట్ అయిన వాళ్ళు. సో ఈ నిజాలు తెలుసుకోకుండా మేము ఇస్లాం మతంలోనే ఉన్నాము, బాబరు కూడా ఒక ముస్లిం వ్యక్తే కాబట్టి మేము అతనికి సపోర్టుగా మాట్లాడతాము అని చెప్పి ఇవాళ పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడంటే ఎంత తప్పో చూడండి. ఒక్కసారి అతను తన డిఎన్ఏని చెక్ చేసుకున్నాడు అనుకోండి, తన పుట్టు పూర్వతాలు ఏంటి, అసలు పాకిస్తాన్లో నివసించే ప్రజలు ఎవరు, ఈ బంగ్లాదేశ్లో ఉన్న వాళ్ళు ఎవరు, ఇదంతా మీరు గమనించారనుకోండి ఒకే జాతి అండి. సో ఇది తెలియకుండా మీకు ఎక్కడి నుంచో ఒక నాయకుడు వాడి సైన్యముతో వచ్చి మనల్ని ఇన్వేడ్ చేస్తే అది కరెక్ట్ అని చెప్పి ఇవాళ ఆర్గ్యూ చేసి బాబరు కట్టించిన మాస్క్ కాబట్టి దానిని ఇలా కూలగొట్టడము తప్పు అని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడంటే ఎంత అజ్ఞానంలో వీళ్ళు ఉన్నారు అనేది గమనించాలి. సో ఓవరాల్గా మీరు చూసారనుకోండి, పాకిస్తాన్ యొక్క ఆప్త మిత్రుడు ఐరన్ బ్రదర్ వాడు దీన్ని గ్రహించాడు. శ్రీరాముడు అనబడేవాడు, నేను ఎప్పుడు చెప్పే విషయం ఇదే, ఇతను ఒక లోక నాయకుడండి. ఇతను ఒక్క అయోధ్యతో మీరు శ్రీరాముడిని మీరు నిలబెట్టలేరండి. ప్రపంచంలో ఎన్నో దేశాలను పాలించిన సూర్యవంశానికి చెందిన వాళ్ళు వీరు. మీకు ఎన్నో దేశాలు వీటినంతా వీళ్లే పాలించారు. సరే, ఇవాళ రామ్లాలా ప్రాణప్రతిష్ఠ అన్నాము కాబట్టి బాలరాముడు ఓకే ఫైన్. కానీ చైనా వాడు ఇలాగా ఇంత వైరల్గా జై శ్రీరామ్ జై శ్రీరామ్ చెప్పి ఇలాగ వాడు నినాదాలు చేసి మనకు సపోర్టుగా ఇవాళ నిలబడము పాకిస్తాన్కి ఎంత పెద్ద దెబ్బో చూడండి. అలాగే మీకు ఆంగ్లో సాక్సన్స్ అని మాట్లాడబడే ఈ దేశాలు, ఒక అమెరికా అనండి, యూకే అనండి, ఆస్ట్రేలియా అనండి, ఇంకా న్యూజిలాండ్లో కూడా చాలా పెద్ద లెవెల్లో పూజలు జరిగాయి. మీకు వీళ్ళు ఇలా ర్యాలీలు అనేవి చేపట్టారు, ఇంకా మీకు విగ్రహ ఆవిష్కరణలు అనేవి చేశారు. ఇలా చూశారనుకోండి, మనల్ని పాలించాము, భారత్ మా కాలనీ అని చెప్పి మాట్లాడే మహమ్మదియన్స్ అనండి, ఈ ఆంగ్లో సాక్సన్స్ అనండి, ఇవాళ వాళ్ళ దేశాలలో ఇలా వందల ఆలయాలలో శ్రీరాముడి కోసం ప్రత్యేకమైన పూజలు జరిగాయి. ఒక్క అయోధ్యలో అక్కడ రామ మందిరాన్ని మీరు ఇనాగరేట్ చేశారంటే వరల్డ్ వైడ్ మీకు టైమ్ స్క్వేర్ లాంటి ప్రాంతాలలో కూడా మీకు లడ్డూల ప్రసాదముగా వీళ్ళు సమర్పించుకున్నారు. అక్కడ అమెరికన్స్ అనండి, యూరోపియన్స్, వీళ్ళందరూ కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించడము ఇది ఒక గ్లోబల్ ఈవెంట్గా మనం చూస్తున్నాం అనుకోండి. ఇన్నిన్ని దేశాలలో ఇంతలాగా శ్రీరాముడికి వీళ్ళు బ్రహ్మరథము పట్టారు అంటే ఇదే మామూలు విషయంగా మనం చూడకూడదు. మరి మీరు చెప్పండి, చైనా వాడి యొక్క ఈ వైరల్ వీడియో వాడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనడాన్ని అసలు మీరు ఎలా చూస్తున్నారు? అదీను లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర లడాక్ దగ్గర ఇలాంటి ఒక సంఘటన జరిగింది అంటే ఎవరు నమ్మలేకపోతున్నారు. కానీ ఆ వీడియోలో క్లియర్గా మన ఇండియన్ ఆర్మీ సైనికులు నిలబడి ఉన్నారు, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ సైనికులు నిలబడి ఉన్నారు, వాళ్ళు ఇలాగ జై శ్రీరామ్ అంటున్నారు. దీన్నైతే ఎవరు కూడా కాదు అనలేరు. మరి ఇలాంటి ఒక పరిస్థితి మీకు ఎల్ఏసి దగ్గర ఎలా ఏర్పడింది? మన ఇండియన్ ఆర్మీ వాళ్ళకి 1 2 3 అని చెప్పి ఇలా అనండి అంటే వాళ్ళు చెప్పడం ఏంటి? మరి ఇలాంటి ఒక అద్భుతము ఎలా జరిగింది ఒకసారి మీరు ఆలోచించండి. సో మీకేమైనా ఇన్పుట్స్ ఉంటే దాన్ని కూడా కామెంట్స్లో షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.